హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే కనుక ఒక టూ డేస్ అవుతుందండి తీసి, కానీ అప్లోడ్ చేయడానికి నాకే మైండ్ ఏం బాగాలేదు, మనసు బాగాలేదు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయి కూర్చున్నాను అనమాట. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా చూ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ మనసు బాగోలేదని చెప్పాను కదా, ఎందుకు అంటే నేను ఒక అదే వీడియోస్ చూస్తూ ఉంటాం కదా మనం ఫోన్స్లో, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్ అని ఇలా యూట్యూబ్స్లో అని ఇలా వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్స్ అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు కదండి. అలాంటివి అయితే ఎవరు నమ్మొద్దు అనమాట. నేను చేసిన తప్పు మీకు చెప్పాలని అనుకోవట్లేదు, ఎందుకంటే అలాంటి వీడియోస్ మీ కంట్లో పడితే కనుక మీరు జాగ్రత్త పడతారని విషయం చెప్తున్నాను అనమాట. దయచేసి వర్క్ ఫ్రమ్ హోమ్స్ అని కానీ, మీరు ఇంత అమౌంట్ కడితే ఇంత అమౌంట్ వస్తుందని ఏమైనా గేమ్స్ లాంటివి కానీ ఇలాంటివి వాడి అస్సలు మోసపోవద్దు అనమాట. ఇలాంటివి చాలా చూస్తూ ఉంటున్నాం కదా న్యూసెస్లో అని, లేదంటే ఇలా సూసైడ్స్ చేసుకున్నారని చెప్పి అమౌంట్ అప్పులు పాలైపోయి, ఇలాంటి తప్పులు అయితే ఎవరు చేయొద్దు. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కనుక మేము కొత్త ఇల్లు అయితే కడుతున్నాం కదండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా సరే దిష్టి బొమ్మ చేద్దామని చెప్పి హస్బెండ్ అన్నారని ఆయన కూడా వచ్చారనమాట వెనకాల. శుక్రవారం కలిసింది పెట్టలేదనమాట, ఇంకా ఇవాళ అయితే చేస్తున్నామండి. ఫస్ట్ ఈ బొమ్మకి కావాల్సినవి ఏంటంటే పాత షర్టు, పాత ప్యాంటు, అలానే ఒక కర్ర, కట్టడానికి తాళ్ళు, ఒక పాత కుండ అనమాట. అవన్నీ ఫస్ట్ నెతికి నెతికి అన్నీ తెచ్చుకున్నాము. కుండ అయితే దొరకడం కొంచెం కష్టమైంది కానీ పాత ఇంటి దగ్గర ఉందనమాట, మా అత్తయ్య వాళ్ళ పాత ఇంటి దగ్గర. ఫస్ట్ ఒకటి తీసాము, అది పైన పగిలిపోయింది. మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాము. ఈ బొమ్మ చేయడానికి ఆ రోలు ఉంది చూసారా, గడ్డి రోలు, అదంతా అయిపోయిందనమాట. ఫస్ట్ ఇలా షర్టు, ప్యాంటు, కర్ర, పైన అయితే కుండ తగిలించాలి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా చేయడం అయితే అయిపోయింది. నేను ఫుల్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే లాంగ్ అయిపోద్ది కదా లెంత్ అని చెప్పి. ఇంకా చేయడం అందరికీ తెలిసే ఉంటుంది కదా, అది పెద్దగా చెప్పాలా అన్నట్టుగా అయితే నేను ఇందులో వివరించలేదు. ఇంకా బొమ్మ చేయడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు ఇంకా షెడ్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ దీనికోసం ఇంకొకసారి రావాలంటే అశ్రద్ధ చేసేస్తాను అనమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు టైం అయితే ఇది ఈవినింగ్ టైం తీసిన వీడియో. ఇంకా చిన్నుకైతే అరటిపండు తినిపిద్దామని తెచ్చాను, కానీ తినిపించలేదు. ఇంటికి తీసుకెళ్ళైతే తినిపిస్తాను, చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని. ఇంక ఇక్కడైతే మొన్న నేను పది పదిహేను వరకు పిడకలు కొట్టానండి గోడకి. అవి తీసుకెళ్ళి కూడా భలే పొయ్యిలో అయితే మంట పెడితే భలే అంటుకున్నాయి అనమాట, బాగా ఎండి. మళ్ళీ అయితే పిడకలు వేద్దామని అనుకుంటున్నాను. బాగా ఎండ ఉన్నప్పుడు మధ్యాహ్నం టైంలో వేద్దాంలే అని చెప్పి ఇంకా స్కిప్ చేసేసాను అనమాట. ఫస్ట్ అన్నీ రెడీ చేశాను. మళ్ళీ మా హస్బెండ్ అయితే వద్దన్నారు, బాగా ఎండ ఉన్నప్పుడు వేద్దాంలే, మార్నింగ్ టైంలో వేద్దే కానీ అని చెప్పారనమాట. ఇంకా శుభ్రంగా అన్ని మూలల్లోంచి తుడిచేసి క్లీన్ చేసేసానండి. ఇంకా సీతాఫలాలు కాయలు టైం కదండి, ఇప్పుడు సీజన్ కదా. మాకైతే చెట్టే ఉంది చూడండి గోడ పక్కన. ఇంకా నేనైతే ఒక ఐదారు కాయల వరకు తీసి ముగ్గు పెట్టానండి, ఇంకా ముగ్గలేదనమాట. మళ్ళీ ఇంకొక ఎనిమిది కాయల వరకు ఉంటాయి, కొయ్యమని చెప్పాలి ఆయన్ని. ఇంక ఇక్కడైతే శుభ్రం చేయడం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి బియ్యం అవి నానబెట్టి ఇంక ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టాలండి. ఇంక ఇదే రొటీన్ సరిపోతుంది. ఇంకా పిల్లోడితో అయితే అసలు టైం తెలియట్లేదు అనమాట. మా బాబుతో అయితే వాడు ఒక్క నిమిషం కుదిరి ఉండట్లేదు, అస్తమానం కింద పడిపోవడం, అలా వెళ్ళడం ఇలా వెళ్ళడం అయితే చేస్తున్నాడు. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇవాళ లాగైతే ఇంతే. సబ్స్క్రైబ్.